జయశంకర్ భూపాలపల్లి జిల్లా మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు, BRS బృందం, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ నాయకులు.
కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఎగువ గోదావరి నుంచి దిగువ గోదావరి దాకా మొత్తం పర్యటించాం. మీ కళ్ళ ముందు మీరే చూడొచ్చు, మీ కెమెరాలో మీరే చూపెట్టొచ్చు. ఉధృతంగా గోదావరి నది ఈరోజు రోజుకు 10 లక్షల క్యూసెక్లు దాదాపుగా కిందికి వృధాగా ఇవాళ సముద్రంలోకి పోతా ఉంది. ఈ నీళ్లను ఎత్తిపోసే అవకాశం ఉండంగా పైన ఉండే ఎస్ఆర్ఎస్పి కానీ, పైన ఉండే మిడ్ మానేర్ కానీ, అప్పర్ మానేర్ కానీ, ఎల్ఎండి కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, పైన ఉండే రిజర్వాయర్లేమో గొంతెండిపోయి ఇవాళ ఎడారిలాగా మారిపోయిన పరిస్థితి. నీళ్ళేమో ఇక్కడ కిందికి సముద్రంలో గుత్తకపోతున్నాయి. చేయాల్సిందల్లా ఒక బటన్ ఆన్ చేయడం అంతే. ఆ బటన్ ఆన్ చేయడానికి కూడా ముఖ్యమంత్రికి మనసు ఎందుకు వస్తలేదు, ప్రభుత్వానికి మనసు ఎందుకు వస్తలేదంటే తేలుగుట్టిన దొంగ లెక్క అయిపోయింది పరిస్థితి. కాళేశ్వరం కొట్టుకపోయింది, కొట్టుకపోయింది, గంగపాలైపోయింది అని అడ్డమైన నోర్లు ఏవైతే వాగినాయో వాళ్ళ నోర్లు మూతలు పడే విధంగా ఇవాళ టీవీగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నిలదొక్కుని నిలబడి నిలబడి నిఠారుగా నిలబడి ఉన్నది. దీన్ని చూసి కళ్ళు కుట్టి ఏం చెప్పాలో తెలియక ఇవాళ నీళ్లు పంపు చేద్దామంటేనేమో కేసీఆర్ పేరు వస్తుంది, ఏం చేయాలి తెలియదు. నీళ్లు పంపు చేయకపోతేనేమో రైతులు తన్నేటట్టున్నారు, ఏం చేయాలో తెలియదు. అందుకే ప్రభుత్వం కక్కలేక మింగలేక తేలుగుట్టిన దొంగలాగా ఈరోజు వ్యవహారం చేస్తా ఉంది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ లేదు, ఏం లేదు. గ్రౌటింగ్ ఇదివరకు కూడా చేసింది అన్నారంలో, సుందిళ్లలో 2020 సంవత్సరంలో కూడా. ఇవాళ నా కవిత్వం కాదు, నేను చెప్పడం కాదు, పొద్దున ఎస్సీ గారిని ఈ గారిని మొత్తం మేము అందరం అడిగినాం, సార్ ఇది కామన్ ఏనా అంటే O&M అనేది చాలా కామన్ ఓవర్ హెడెడ్ మెయింటెనెన్స్, చాలా కామన్ ఫీచర్ సార్, ఇదివరకు కూడా చేసినాం. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అనేది ఏదో ఉన్నది, కానీ దాంతో నిమిత్తం లేకుండానే నీళ్ళు ఇవ్వవచ్చు. కేవలం ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకోవాలి. నేను ఇంజనీర్లకు సల్యూట్ చేస్తా ఉన్నా, వాళ్ళు అద్భుతమైన ప్రాజెక్ట్ కట్టినారు, చిన్న చిన్న లోపాలు జరిగితే జరిగి ఉండవచ్చు, దాన్ని కూడా రిపేర్లు చేసి నడుపుతా ఉన్నారు. కానీ నీళ్లు పోతుంటే ఇవాళ కళ్ళుండి చూడలేని కబోదుల్లాగా ఈ రకంగా ఇన్ని నీళ్లను వృధాగా ఇవాళ సముద్రంలోకి పోనిస్తున్న ప్రభుత్వం ఏదైతుందో వారిది క్రిమినల్ నెగ్లిజెన్స్ అని అనక తప్పదు. ఉద్దేశపూర్వక నేరపూరిత మనస్తత్వంతో కూడిన ఒక నిర్లక్ష్యం ఇది. ప్రజలను, రైతులను వాళ్ళ పొట్టగొట్టే నిర్లక్ష్యం ఇది మంచిది కాదు. రేవంత్ రెడ్డి గారు భేషజానికి పోకండి. ఆగస్టు 2 లోపల మీరు వెంటనే పంపింగ్ స్టార్ట్ చేయండి. లేకపోతే నేను ఇందాక చెప్పినట్టు 50,000 మంది రైతులతో మేమే వస్తాం, తప్పకుండా మేమే ఈ పంపులు ఆన్ చేసి మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి కూడా వారిని హెచ్చరిస్తాం. Thank you. శాసన సభ్యులు, శాసన మండలి సభ్యుల బృందం అంతా కూడా మేము మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఎగువ గోదావరి నుంచి దిగువ గోదావరి దాకా మొత్తం పర్యటించాం. మీ కళ్ళ ముందు మీరే చూడొచ్చు, మీ కెమెరాలో మీరే చూపెట్టొచ్చు. ఉధృతంగా గోదావరి నది ఈరోజు రోజుకు 10 లక్షల క్యూసెక్లు దాదాపుగా కిందికి వృధాగా ఇవాళ సముద్రంలోకి పోతా ఉన్నాయి.
ఈ నీళ్లను ఎత్తిపోసే అవకాశం ఉండంగా పైన ఉండే ఎస్ఆర్ఎస్పి గానీ, పైన ఉండే మిడ్ మానేర్ గానీ, అప్పర్ మానేర్ గానీ, ఎల్ఎండి గానీ, కొండపోచమ్మ సాగర్ గానీ, మల్లన్న సాగర్ గానీ, రంగనాయక సాగర్ గానీ, పైన ఉండే రిజర్వాయర్లేమో గొంతెండిపోయి ఇవాళ ఎడారిలాగా మారిపోయిన పరిస్థితి. నీళ్ళేమో ఇక్కడ కిందికి సముద్రంలో గుత్తగబోతున్నాయి. చేయాల్సిందల్లా ఒక బటన్ ఆన్ చేయడం అంతే. ఆ బటన్ ఆన్ చేయడానికి కూడా ముఖ్యమంత్రికి మనసు ఎందుకు ఒప్పుతలేదు, ప్రభుత్వానికి మనసు ఎందుకు వస్తలేదంటే తేలుగుట్టిన దొంగ లెక్క అయిపోయింది పరిస్థితి. కాళేశ్వరం కొట్టుకపోయింది, కొట్టుకపోయింది, గంగపాలైపోయింది అని అడ్డమైన నోర్లు ఏవైతే వాగినాయో వాళ్ళ నోర్లు మూతలు పడే విధంగా ఇవాళ టీవీగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నిలదొక్కుని నిలబడి నిలబడి నిఠారుగా నిలబడి ఉంది. దీన్ని చూసి కళ్ళు కుట్టి ఏం చెప్పాలో తెలియక ఇవాళ నీళ్లు పంపు చేద్దామంటేనేమో కేసీఆర్ పేరు వస్తుంది, ఏం చేయాలో తెలియదు. నీళ్లు పంపు చేయకపోతేనేమో రైతులు తన్నేటట్టున్నారు, ఏం చేయాలో తెలియదు. అందుకే ప్రభుత్వం కక్కలేక మింగలేక తేలుగుట్టిన దొంగలాగా ఈరోజు వ్యవహారం చేస్తా ఉంది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ లేదు, ఏం లేదు. గ్రౌటింగ్ ఇదివరకు కూడా చేసింది అన్నారంలో, సుందిళ్లలో ఈ 2020 సంవత్సరంలో కూడా. వాళ్ళ నా కవిత్వం కాదు, నేను చెప్పడం కాదు, పొద్దున ఎస్సీ గారిని ఈ గారిని మొత్తం మేము అందరం అడిగినాం, సార్ ఇది కామన్ ఏనా అంటే O&M అనేది చాలా కామన్, ఓవర్ హెడ్ అండ్ మెయింటెనెన్స్ చాలా కామన్ ఫీచర్ సార్, ఇదివరకు కూడా చేసినాం. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అనేది ఏదో ఉన్నది, కానీ దాంతో నిమిత్తం లేకుండానే నీళ్లు ఇవ్వవచ్చు. కేవలం ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకోవాలి. నేను ఇంజనీర్లకు సల్యూట్ చేస్తా ఉన్నా, వాళ్ళు అద్భుతమైన ప్రాజెక్ట్ కట్టినారు. చిన్న చిన్న లోపాలు జరిగితే జరిగి ఉండవచ్చు, దాన్ని కూడా రిపేర్ చేసి నడుపుతా ఉన్నారు. కానీ నీళ్లు పోతుంటే ఇవాళ కళ్ళుండి చూడలేని కబోదుల్లాగా ఈ రకంగా ఇన్ని నీళ్లను వృధాగా ఇవాళ సముద్రంలో పోనిస్తున్న ప్రభుత్వం ఏదైతుందో వారిది క్రిమినల్ నెగ్లిజెన్స్ అని అనక తప్పదు. ఉద్దేశపూర్వక నేరపూరిత మనస్తత్వంతో కూడిన ఒక నిర్లక్ష్యం ఇది. ప్రజలను, రైతులను వాళ్ళ పుట్టగొట్టే నిర్లక్ష్యం ఇది, మంచిది కాదు. రేవంత్ రెడ్డి గారు భేషజానికి పోకండి. ఆగస్టు 2 లోపల మీరు వెంటనే పంపింగ్ స్టార్ట్ చేయండి. లేకపోతే నేను ఇందాక చెప్పినట్టు 50,000 మంది రైతులతో మేమే వస్తాం, తప్పకుండా మేమే ఈ పంపులు ఆన్ చేసి మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి కూడా వారిని హెచ్చరిస్తాం. Thank you.